Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ముందుగా ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
భావనగర్ వస్తాయి, మా బేబీలు ఇక్కడనే. పదమూడో తారీఖు మే నెల పదమూడో తారీఖు ఎలక్షన్స్ ఉన్నాయి. మరి మొన్న ఐదు నెలల క్రితం ఎలక్షన్స్లల్లో కాంగ్రెస్ వాళ్ళు విపరీతమైన అబద్ధ హామీలు ఇస్తే ఒక్కసారి మార్పు అని చెప్పి ప్రజలు కూడా వాళ్ళకు అధికారం ఇచ్చింది. అధికారం ఇచ్చి ఐదు నెలలు కాలే, ఇప్పుడు వాళ్ళు చేసే పనులకన్నీ పబ్లిక్ అంతా ఇబ్బంది పడుతున్నారు. కరెంట్ ఎన్నిసార్లు పోతుంది రోజు? కేసీఆర్ కేసీఆర్ ఉన్నప్పుడు అట్లా పోయింది. ఇంకోటి లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి అన్నారు. లక్ష కాదు, నేను తులం బంగారం ఇస్తాను. తులం బంగారం ఇచ్చుడు బంద్ అయింది, లక్ష రూపాయలు కూడా వస్తున్నాయి. రెండు వేల పెన్షన్ నేను నాలుగు వేలు ఇస్తాను, రెండు వేలు ఇస్తాను. ఆ రెండు వేలు కూడా ఒక నెలలో వేయరు. జనవరి నెల అసలు రెండు వేలు కూడా వేయలే వాళ్ళు. ఇక మరి ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలను మనం మనం దొరక వాళ్ళ దగ్గర ప్రేయర్ పెట్టి చేయాలంటే కనీసం ఇప్పుడు వేసే ఓటు కేసీఆర్ కారు గుర్తు, మన దగ్గర సునీల్ కుమార్ నిలబడ్డాడు, కారు గుర్తు నాలుగో నెంబర్లు వేస్తే కనీసం వాళ్ళను కొట్లాడి వాళ్ళ మీద ప్రేయర్ పెట్టానా వాళ్ళని సాధించడానికి వీలు. ఇంట్లో అందరూ చెప్పాలి, నాలుగో నెంబర్ కారు గుర్తు సునీల్ కుమార్. ఆయన ఆయనకు అంతగానో కష్టపడి మన గణేష్ గారికి టికెట్ ఇచ్చినాం. పార్టీ ఫండ్ అవి ఇవన్నీ తీసుకున్నాడు. లాస్ట్ మూమెంట్లో కాంగ్రెస్లో చనిపోయాడు. ఆ కోపం మీద అందరు ఇప్పుడు ఈసారి టీఆర్ఎస్కు ఆలోచిస్తున్నారు. మీరు కూడా పది మంది కరెంట్ ఎట్లా పోతుందో చూసినా కదా. కళ్యాణ లక్ష్మి అన్నాడు, లక్ష కాదు తులం ఇస్తా అన్నాడు, లక్ష బాయ తులం బాయ. రెండు వేల పెన్షన్ కాదు నాలుగు వేలు ఇస్తా అన్నాడు. రెండు వేలే గవే రెండు వేలు ఒక నెల, ఆ రెండు వేలు కూడా ఒక నెల మొత్తం అయిపోతుంది.
ఫ్రీ కరెంట్ అన్నారు, ఫ్రీ కరెంట్ కూడా లేదు.
ఫ్రీ కరెంట్ ఏదో ఒక అకరోలు అకరోలు ఇచ్చింది కంప్లీట్. ఈసారి ఆలోచన చేయండి, టీఆర్ఎస్ కేసీఆర్కు కారు గుర్తుకు వేయండి. కనీసం మనం కొట్లాడడానికన్నా వీలవుతుంది, వాళ్ళ మీద ప్రెషర్ పెట్టి వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికన్నా ఉపయోగపడుతుంది. ఇప్పటికైనా మరి పబ్లిక్ కూడా మేము మోసపోయినాము, తెలియక వేసినామని చెప్పి పబ్లిక్ అందరూ అంటున్నారు. కనీసం మనము ఎంపీ ఎంపీ హోటల్లో కేసీఆర్ కారు గుర్తుకు సునీల్ కుమార్ నిలబడ్డాడు, ఆయనకు ఓటేస్తే మనం ఆ కాంగ్రెస్ మీద ఫైట్ చేసి వాళ్ళు ఒప్పుకున్న మాట నెరవేర్చుకోవడానికి అవకాశం ఉంది. అందరూ కోఆపరేట్ చేయండి, మన వాళ్ళందరూ కూడా చెప్పండి.
జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
మన దగ్గర సుధీరు నాలుగో నెంబర్లో కారు.
డాక్టర్ గారు మంచి
చెప్పండి. ఈరోజు పద్దెనిమిదో డివిజన్లో ఇంటింటి ప్రచారం చేస్తున్న క్రమంలో ప్రతి ఇంటికి కూడా మరి కేసీఆర్ చేసిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి గురించి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా గత ఐదు నెలల క్రితం ఏర్పడిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్నో అబద్ధపు ప్రచారాలు, మోసపూరిత హామీలు ఇచ్చి దాదాపు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు, పదహారు పదమూడు హామీలు అని చెప్పి కూడా గెలిచిన తొమ్మిదో తారీఖే నేను సంతకం పెడతా, ఈ హామీలన్నీ కూడా అమలు చేస్తా, వంద రోజులలో చేస్తా అని చెప్పి ఇంతవరకు వంద రోజులు కాదు నూట యాభై రోజులైనా కూడా ఎలక్షన్లో ఓట్లు దండుకోవడానికే వాళ్ళు ఆ విధంగా ప్రజలను మభ్యపెట్టిండ్రు. ఈరోజు ప్రజలు కూడా అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు. ఎలక్షన్ బిఫోర్ ఏ విధంగా కాంగ్రెస్ వాళ్ళ హామీలు ఇచ్చిండ్రు, అధికారంలో వచ్చిన తర్వాత కూడా నూట యాభై రోజులు అయినా కూడా ఇంతవరకు ఆరు హామీలుగా పద ఆరు గ్యారెంటీలు కానీ పద పదమూడు హామీలు కూడా ఇంతవరకు నెరవేర్చలేదు. ఈరోజు రోజు కరెంటు దాదాపు ఒక ఏడెనిమిది సార్లు కరెంటు పోతుంది. మరి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఒక రెప్పపాటు కూడా కరెంటు పోయే పరిస్థితి లేకుండే. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, వాళ్ళు మెయింటైన్ చేయలేక కరెంటు పోవడమే కాకుండా రెండు వేలు కేసీఆర్ ఏదైతే రెండు వందల నుంచి రెండు వేలకు పెన్షన్ పెంచిండో దాన్ని మేము నాలుగు వేలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చిన ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అబద్ధ ప్రచారం చేస్తూ ఈరోజు ఆ రెండు వేలు కూడా సరిగా ఇయ్యని పరిస్థితి. వృద్ధులు, మహిళలు, వికలాంగులు అందరూ కూడా ఆ బ్యాంకులోనూ పోస్ట్ ఆఫీసులో చుట్టూ తిరుగుతూ ఎప్పుడో నెలాఖరు లెవెల్లో వాళ్ళకు వచ్చే వచ్చే ఆ రెండు వేలే గతి తప్ప వేరే లేదు. అందులో భాగంగా అందులో భాగంగా రెండు వేలు నాలుగు వేలు ఇస్తా అని కాదు, రెండు వేలు కూడా ఒక నెల జనవరి నెల కూడా ఎగబెట్టడం జరిగింది. మరి ఈ రోజు కళ్యాణ లక్ష్మి కేసీఆర్ గారు లక్ష నూట పదహారులు ఇచ్చిండ్రు, నేను తులం బంగారం కూడా కల్పిస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు లక్ష రూపాయలు కాదు, తులం బంగారం కాదు, లక్ష రూపాయలు కూడా ఇవ్వలేని పరిస్థితి. అంటే దాదాపు అబద్ధాల మీద, హామీల మీద ఈరోజు గవర్నమెంట్ ఫామ్ చేయడం జరిగింది. ప్రజలు కూడా అన్ని గమనిస్తూ ఐదు నెలలనే వాళ్ళ బండారం బయటపడ్డది కాబట్టి
ఇంటింటి ప్రచారంలో భాగంగా మేము మహిళలు అందరూ కార్యకర్తలు, మహిళలు ప్రతి ఒక్కరు ఇంటింటి ప్రచారం చేస్తుంటే ప్రజలల్లో ఎంత విరక్తి చెందిందంటే ఐదు నెలలనే కాంగ్రెస్ పార్టీ మీద ఎంత విరక్తి, ఎంతో ఎగురుకుంటూ ఎగురుకుంటూ ఓటేసిండ్రు కదా.
కొంచెం వెనక. బస్.
కరెంటు లేదు, నీళ్లు లేవు, పెన్షన్ లేదు సరిగ్గా. ఒక ఆధార్ కార్డు ఇచ్చి ఆడవాళ్ళని బుట్టలేసిండు. ఆధార్ కార్డు ఇచ్చి బస్ ఎక్కమన్నాడు. బస్సు ఎక్కి ఎక్కడికి పోవాలి వాళ్ళు? నీళ్లు తెచ్చుకోగలరా? కరెంటు తెచ్చుకోగలరా? ఏం చేయగలరు? అది కూడా ఈ ఎంపీ ఎలక్షన్ కాగానే అది కూడా బంద్ చేస్తాడు. ఆ విషయం మాకు తెలుసు. ఇట్లా మోసం చేసుకుంటే ఎన్నేళ్ళు బ్రతుకుతారు? ఏం చేస్తారు? కేసీఆర్ గారు ఎన్ని